స్కై బ్లూ కలర్లో ఈ కలర్ శారీ వచ్చింది. విత్ టూ బార్డర్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చింది. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. కానీ మీకు ఒకటే డిజైన్ కాదు, వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు చాలా డిజైన్ చూపిస్తాను. మిర్రర్ వర్క్ డిజైన్, ఒకవేళ మీరు మిర్రర్ వర్క్ డిజైన్స్ కావాలనుకుంటే సో ఈ శారీ కూడా మీరు మిర్రర్ వర్కే వస్తుంది. విత్ మిర్రర్ వర్క్ మాత్రం అక్కడక్కడ వస్తుందండి. With borders, two borders, dark green, borderless sari. ఈ శారీకి బోర్డర్ అంటూ ఉండదు, బోర్డర్లెస్ మొత్తం కూడా మీకు డిజైన్ వస్తుంది. ఇది కూడా కోటా కాటనే. Kota cotton best for daily wear, daily wear యూస్కి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు కోటా కాటన్ శారీస్ చూపిపోతున్నాను. అండ్ చాలామంది కోటా కాటన్స్ మాకు కావాలండి, కోటా కాటన్స్ మీరు వీడియో పూర్తిగా చేయండి, మాకు డిజైన్స్ కావాలని అడుగుతున్నారు. మీకు ఈ వీడియోలో మొత్తం thirty eight colour thirty eight designs చూపిస్తానండి. సో కోటా కాటన్ ఎవరైతే కావాలనుకొని మెసేజ్ చేస్తున్నారో ఈ వీడియో అయితే కంప్లీట్గా ఎండ్ వరకు చూడండి, మీకు మంచి కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న first design so Kota cotton sarees. మీకు వీడియోలో మొత్తం కోటా కాటనే చూపిస్తాను. అండ్ ఇందులో మీకు చూపించే first designs Jaipur Kota cotton. ఈ శారీస్కి two borders, above and bottom borders two కూడా సేమ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్, మీకు మొత్తం ఫ్లవ ఫ్లో ఫ్లవర్స్ డిజైన్లోనే మీకు కాంబినేషన్ ఉంటుంది. Five point five zero meters sari length. And Kota cotton అంటే మీకు చూడండి ఇలాగా మీకు మొత్తం కూడా సో డోరియా టైప్ వస్తుంది కోటా కాటన్ అంటే. దీనివల్ల మీకు శారీ చాలా లైట్ వెయిట్ అవుతుంది. బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్, మొత్తం కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా. సో బ్లౌజ్ కానీ మీకు శారీ కానీ క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ మాత్రమే ఉంటుంది. పైట్ చెంగిలాగా వీటి price seven twenty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ చూడండి, మీకు స్కై బ్లూ కలర్లో ఈ కలర్ శారీ వచ్చింది. విత్ టూ బార్డర్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చింది. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. కానీ మీకు ఒకటే డిజైన్ కాదు, వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు చాలా డిజైన్ చూపిస్తాను. సో వీడియో మొత్తం కూడా బట్ కోటా కాటన్ మాత్రమే చూపిస్తాను. సో బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ పళ్ళు చూపిస్తాను మీకు. సో పైట్ చింగ్లా వస్తుంది. అండ్ ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, కలెక్షన్స్ చూస్తామనుకున్నా కానీ మాకు మెసేజ్ చేస్తే వెంటనే మీకు ఫొటోస్ పంపిస్తాము, అవి కూడా మీరు చెక్ చేయొచ్చు. పళ్ళు ఇలాగా.
మీకు ఈ శారీస్ అన్నీ కూడా all over India free shipping అండి. సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలైనా కానీ మేము సప్లై చేస్తాము. అండ్ పై బ్లౌజ్ చూడండి, పై చెంగు చూపిస్తాను, ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో జైపూర్ కోటా కాటన్ ఫ్యాబ్రిక్లో అండ్ మీకు స్కై బ్లూ కలర్ కాంబినేషన్ ఈ శారీ. అండ్ బ్లౌజ్ చూడండి మీకు, సో బ్లౌజ్ ఇలా వస్తుంది. పై చెంగు చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు seven twenty rupees free shipping. And ఈ కోటా కాటన్లోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, బోర్డర్లెస్ శారీ. ఈ శారీకి బోర్డర్ అంటూ ఉండదు, బోర్డర్లెస్ మొత్తం కూడా మీకు డిజైన్ వస్తుంది. ఇది కూడా కోటా కాటనే. Kota cotton best for daily wear, daily wear యూస్కి చాలా మంచిగా ఉంటుంది. మీకు లుక్ వైజ్గా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ కూడా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, ఇలాగా పళ్ళు చూపిస్తాను మీకు, ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా seven twenty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ చూడండి. అండ్ ఇవన్నీ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతిసారి మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ చూడండి. సో మీరు ఒకవేళ బోర్డర్లెస్ ట్రై చేయలేదు, ఇంతవరకు యూజ్ చేయలేదు అనుకుంటే ఈ beautiful borderless Kota cotton sari try చేయండి. చాలా మంచి కాంబినేషన్, కలర్స్ కూడా మెయిన్గా చాలా బాగున్నాయి. అండ్ పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. అండ్ ప్రతి శారీ కూడా మీకు so five point five zero meters confirm length ఉంటుందండి. చాలామంది లెంత్ గురించి అడుగుతూ ఉంటారు. అండ్ మీకు బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ కన్ఫామ్ వస్తుంది. సో ఇలాగా వీటి మెజర్మెంట్స్ ఉంటుంది. అండ్ పైచింగ్ చూస్తే మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలోనే మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఒకవేళ మీకు మిర్రర్ వర్క్ కూడా కావాలనుకుంటే సో ఈ బ్యూటిఫుల్ శారీ చెక్ చేయండి. ఈ శారీ మీకు cream colour sari with red colour border. And శారీలో మీకు అక్కడక్కడ కూడా మిర్రర్ వర్క్ డిజైన్ వస్తుందండి. సో ఈ మిర్రర్ వర్క్ డిజైన్ కూడా చాలామంది లైక్ చేస్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. సో మీకు ఈ శారీ మిర్రర్ వర్క్ డిజైన్తో వస్తుంది. బ్లౌజ్ చూడండి, హ్యాండ్స్కి క్రీమ్ కలర్ డిజైన్. అండ్ పైట్ చెంగులో కూడా మీకు సో మిర్రర్ వర్క్ ఇలా ఉంటుంది. వీటి ప్రైస్ కూడా seven twenty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. So black colour border, sari ఏమో వైట్ కలర్లో వచ్చింది, white and black colour combination. So design అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూపిస్తాను, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఎయిటీ సెంటీమీటర్స్లో. అండ్ పైట్ చెంగు చూడండి, సో మిర్రర్ వర్క్ డిజైన్ ఈ శారీ కూడా ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక design, so village printed style అండి. విలేజ్ ప్రింటెడ్ స్టైల్ మీకు శారీలో కనిపిస్తున్న డిజైన్ అంతా విలేజ్ ప్రింట్ వస్తుంది with two borders, orange colour వచ్చేసి, రిమైనింగ్ అంతా కూడా గ్రీన్ కలర్లో మీకు కనిపిస్తున్న ప్రింట్ అంతా కూడా చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. విలేజ్ ప్రింటెడ్ శారీస్ ఇవి. స్టైల్ మీకు స్టైల్ అనేది విలేజ్ ప్రింట్ వస్తుంది. బ్లౌజెస్ ఇందులో చాలా మంచి కాంబినేషన్ ఉంటుంది చూడండి. ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ కూడా మొత్తం బ్లౌజ్ అంతా డిజైన్ వస్తుందండి ఇలాగా కాంబినేషన్.
అండ్ పైచింగ్ లాగా ఇవి కూడా seven twenty free shipping. And ఇందులో ఇంకొక colour, so cream colour border with grey colour combination వచ్చింది. అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మీకు బ్లౌజ్ చూపిస్తాను చూడండి, వీటికి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ మీకు ఇవన్నీ సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. అండ్ మీకు ఒకవేళ డార్క్ కలర్స్ కావాలనుకుంటే డార్క్ ఇటానిక్ బ్లూ మీకు శారీ మిడిల్లో వస్తుంది. బాటమ్ మీకు అబోవ్ అండ్ బాటమ్ ఏమో బార్డర్ వచ్చేసి biscuit colour combination with all over printed design. మీకు ఏదైతే బార్డర్ వచ్చిందో అదంతా కూడా బ్లౌజ్లో కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇవి కూడా seven twenty free shipping. And చూస్తున్నారు కదా డిజైన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. అందుకే చెప్తున్నానండి, ఎవరు మిస్ అవుద్ది ఈ కలెక్షన్. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి వీటిలో. మీకు వీటిలో బ్లౌజ్ బ్లౌజ్ కానీ బార్డర్ కానీ పైట్ చెంక్ కానీ మొత్తం డిజైన్ వస్తుందండి. సో పైట్ చెంక్ కూడా చూపిస్తాను చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు ఇంకొక beautiful colour double border combination వస్తుంది. మీకు బార్డర్లో టూ కలర్స్ ఉంటుంది. అండ్ మీకు బ్లౌజ్ కూడా టూ బోర్డర్స్లో డబుల్ బోర్డర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా కోటా కాటన్ శారీస్ పైచింగ్లో వస్తుంది. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులో పింక్ కలర్ బార్డర్, మీకు pink colour double border combination, sari అంతా గ్రీన్ కలర్ వస్తుంది. అండ్ మర్చిపోకండి, మీకు ఒకవేళ ఫొటోస్ చూద్దాం అనుకున్నా కానీ మేము మీకు ఫొటోస్ పంపిస్తామండి. క్లియర్గా మీరు ఫొటోస్లో డిజైన్స్ చూడండి, ఆ తర్వాత అయినా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ప్రైస్ మాత్రం seven twenty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో మీకు డబుల్ బోర్డర్ కాంబినేషన్, శారీ అంతా కూడా dark grey combination. And blouse చూడండి. సో బ్లౌజ్ క్వాలిటీగా మాత్రం క్వాలిటీ పరంగా మీకు మంచిగా ఉంటాయండి ఈ శారీస్. అండ్ పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే విలేజ్ స్టైల్లో ఇంకొక beautiful sari. So village printed design with two borders, small borders combination. And blouse ఇలాగా. ఈ విలేజ్ ప్రింటెడ్కి మాత్రం బ్లౌజ్ అనేది చాలా మంచి డిజైన్ వస్తుంది. పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కోట, మీకు Kota cotton sari with Jaipur Kota వస్తుంది. Borders two borders same, light brown shade sari colour. And blouse చూడండి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు చూపిస్తాను మీకు, ఇలా ఉంటుంది. అండ్ అదేనండి మీకు చెప్పాను కదా వీడియోలో ఫుల్ కోటా కాటన్ శారీస్ మాత్రమే వీడియోలో చూపిస్తాను. సో మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా కోటా కాటన్ ఇష్టపడే వాళ్ళు ఉంటే మాత్రం ఈ వీడియో అసలు మిస్ అవ్వద్దని చెప్పండి. మీకు మీ ఫ్రెండ్స్ ఉంటే ఈ లింక్ ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో అందుకే చెప్తున్నాను, మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చిందంటే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైర్షింగ్లో వస్తుంది.
అండ్ ఇందులోనే మీకు మిర్రర్ వర్క్ డిజైన్, ఒకవేళ మీరు మిర్రర్ వర్క్ డిజైన్స్ కావాలనుకుంటే సో ఈ శారీ కూడా మీరు మిర్రర్ వర్కే వస్తుంది. విత్ మిర్రర్ వర్క్ మాత్రం అక్కడక్కడ వస్తుందండి. With borders, two borders, dark green. And blouse combination చూడండి, హ్యాండ్స్కి డిజైన్ వస్తూ అండ్ పై చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు dark chocolate colour combination middle part of the saree with two borders above and bottom. So మీకు సేమ్ బోర్డర్ కాంబినేషన్, బోర్డర్ కలర్లోనే మీకు బోర్డర్ డిజైన్ అంతా కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పైచింగ్ కూడా వన్ మీటర్ మీకు డిజైన్ ఇలా వస్తుంది. అండ్ సంక్రాంతి స్పెషల్గా మీకు ఎస్టర్డే లైవ్ కూడా జరిగిందండి గివ్ అవేలో కూడా. సో మేము ఇచ్చాము గివ్ అవే కూడా, పార్టిసిపేషన్ చేశారు, చాలా మంచిగా ఉన్నాయి sarees. Four beautiful winner four beautiful sarees విన్నర్స్కి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంకా అప్డేట్స్ ఉంటాయి మీకు ఫ్యూచర్లో కూడా, గివ్ అవేస్ చాలా బాగా రాబోతున్నాయి, మిస్ అవ్వకండి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పైట్ చెంగులా వస్తుందండి. అండ్ ఈ కోటా కాటన్లో mirror work design with borderless cross design saree. ఎంత బ్యూటిఫుల్ శారీ చూడండి. బోర్డర్ ఉండదు, క్రాస్ డిజైన్ చాలామంది లైక్ చేస్తారు కదా, క్రాస్ డిజైన్ వచ్చి మిర్రర్ వర్క్ కూడా వస్తుంది. సో ఈ శారీ మాత్రం మిస్ అవ్వకండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. Seven twenty free shipping. And ఇందులో మీకు ఇంకో కలర్. ఇలాగా వీడియో మీకు కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతిసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అండి మీకు అర్థం అవ్వడానికి. అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఇలాగా మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్న ఈ కోటా కాటనే కాదండి, ఎస్టర్డే వచ్చేసి మీకు బ్యూటిఫుల్ లెనిన్ సిల్క్ శారీస్ కూడా చూపించాము. లెనిన్ సిల్క్ కూడా చాలామంది సో అడుగుతున్నారని లెనిన్ సిల్క్లో చూపించాము. అవి కూడా చెక్ చేయండి. మీకు ఒకవేళ లెనిన్ సిల్క్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వీడియోలో శారీస్ మీరు చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులో క్రీమ్ కలర్ శారీ అండి with beautiful red colour borders, mirror work కూడా ఉంటుంది ఈ శారీకి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా seven twenty free shipping all over India. And ఈ బ్యూటిఫుల్ శారీ చూడండి, మీకు ఇందులో వచ్చేసి మీకు double border combination with border, blouse and పైట్ చెంగు త్రీ కూడా మీకు మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అండ్ డిజైన్ చూడండి పైట్ చెంగులో ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. సో కాటన్ శారీస్లో మీరు ఎనీ వెరైటీ, ఎనీ డిజైన్స్ కావాలన్నా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. Mirror mirror work design saree ఇది. అండ్ ఈ శారీ కూడా మీకు మిర్రర్ వర్క్ డిజైన్ వస్తుంది with cross design pattern. So ఈ శారీకి బ్లౌజ్ చూడండి ఇలాగా. సో లేటెస్ట్గా మీకు ఎప్పుడు యూస్ చేసే కోటా కార్డ్స్ కాకుండా క్రాస్ డిజైన్తో మిర్రర్ వర్క్స్తో ఈ శారీస్ వస్తున్నాయి. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. Dark orange colour with dark pink colour border, అది కూడా small border combination. And blouse చూడండి మీకు, సో బ్లౌజ్ ఇలాగా మీకు పళ్ళు చూసినట్లయితే ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు క్రాస్ డిజైన్లో mirror work sari with borders to borders pink colour. మీకు శారీ కాంబినేషన్ కూడా బాగుంది. Emerald green colour combination, blouse ఇలాగా. అండ్ పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు green colour village style printed sari అండి. So border orange colour combination with blouse కూడా బోర్డర్ కాంబినేషన్లో డిజైన్ వస్తుంది. అండ్ ఈ శారీ కూడా మీకు ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour, so dark grey combination with మీకు బ్లౌజ్ ఈ శారీకి ఇలా వచ్చింది. అండ్ చాలా బాగున్నాయండి ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా. పైచింగ్ చూస్తే మీకు శారీలో ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా seven twenty free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన Kota cotton sarees the beautiful designs మీకోసం మీరు అడుగుతున్నారని చూపించాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.